Hi friends, welcome back to our channel. Hi అండి, ఇప్పుడు మనకు డైలీ యూజ్ అనమాట ఇంగ్లీష్ టు తెలుగు కొన్ని పదాలు. సో ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ వచ్చేసి it's okay. It's okay దీనికి అర్థం అది సరే అని అర్థం. దీనికి it's okay, అది సరే, అది సరే, it's okay. Next వచ్చేసి for why. For why, for why ఎందుకోసం. ఇది మనం రోజు మనం యూజ్ చేసే పదాలేనండి. ఫర్ why ఎందుకోసం. రిమెంబర్ this, remember this అంటే దీన్ని గుర్తుపెట్టుకోండి, దీనిని గుర్తుపెట్టుకోండి. పెట్టుకోండి, దీనిని గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి not that, not that, not that, not that అంటే అది కాదు, అది కాదు, not that. Next వచ్చేసి just now, just now, N O W now, just now ఇప్పుడు మాత్రమే, ఇప్పుడు మాత్రమే, జస్ట్ now ఇప్పుడు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి get out from here, get out from here, get out from here, get out from here ఇక్కడ నుండి వెళ్ళిపో. దీనికి మీనింగ్ వచ్చేసి తెలుగు అర్థం ఇక్కడ నుండి, ఇక్కడ నుండి వెళ్ళిపో అని అర్థం అండి. నెక్స్ట్ వచ్చేసి I have to go. I have to go. I have to go. I have to go అంటే నేను వెళ్ళాలి. I have to go నేను వెళ్ళాలి. I have to go నేను వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి I have to see. I have to see. I have to see. చూడండి, I have to see అంటే నేను చూడాలి, నేను చూడాలి, నేను చూడాలి. అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఒక అంటే కెమెరా స్టాండ్ అయితే నా దగ్గర ప్రజెంట్ లేదండి. సో ఒక హ్యాండ్తో రావేస్తున్నాను కాబట్టి కొంచెం రైటింగ్ అనేది కొంచెం అడ్జస్టబుల్గా లేదు. సో ఫ్రెండ్స్ కొంచెం చూసి చదువుకోండి ఫ్రెండ్స్, బాగానే ఉంది రైటింగ్ మాత్రం. కొంచెం మీకోసం నేనైతే మంచిగా రావాలని ట్రై చేస్తున్నాను. సో చూడండి friends, I have to go అంటే నేను వెళ్ళాలి, I have to see అంటే నేను చూడాలి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి I have, I have to, I have to, I have to ask. Ask A S K. I have to ask అంటే నేను అడగాలి, నేను అడగాలి. నెక్స్ట్ వచ్చేసి I don't like this. I don't like this. I don't like this అంటే ఇది నాకు నచ్చలేదు, ఇది నాకు నచ్చట్లేదు, ఇది నాకు నచ్చలేదు, ఇది నాకు నచ్చలేదు. I don't like this, ఇది నాకు నచ్చలేదు. నెక్స్ట్ వచ్చేసి I am thirsty. I am thirsty. I am I am thirsty. T H I R S T. I am thirsty అంటే థర్స్టీ మీన్స్ నాకు చాలా దాహంగా ఉంది, అంటే నాకు చాలా దాహంగా ఉంది, నాకు చాలా దాహంగా ఉంది. I am thirsty. Next వచ్చేసి go there. Go there. Go there అక్కడికి వెళ్ళు. గో there అక్కడికి వెళ్ళు. గో there sit down అక్కడికి వెళ్ళి కూర్చో.
Go there అంటే అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు. Go there, sit on the side అట్లా కదా, అట్లా గో there, అక్కడికి వెళ్ళి కూర్చో. నెక్స్ట్ వచ్చేసి can you repeat that, can you repeat that, can you repeat that, can you repeat that, can you repeat this, can you repeat that అంటే అంటే మళ్ళీ దాన్ని చెప్పిన దాన్ని ఇంకొకసారి చెప్పు అంటే దయచేసి, అంటే మళ్ళీ చెప్పగలవు, ఇప్పుడు చెప్పిన దాన్ని మళ్ళీ చెప్పగలవు అంటే మళ్ళీ చెప్పగలవు అంటే మళ్ళీ దయచేసి చెప్పగలవు, మళ్ళీ చెప్పు లేకపోతే చెప్పగలవు. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇవి డైలీ మనం యూజ్ చేసే వర్డ్స్ అనమాట ఇవన్నీ. సో ఈ విధంగా అయితే మీకు ప్రతిరోజు నేను అప్డేట్ ఇస్తానండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు లైక్స్ అయితే ఇవ్వట్లేదు, మీరు లైక్స్ ఇస్తే నేను ఇంకా ముందుకు వెళ్ళి మీకు చెప్పగలుగుతాను. సో ఫ్రెండ్స్, ఇవే కాకుండా హిందీ కూడా నేను కొన్ని మీకు అప్డేట్స్ రోజు ఇస్తాను. So friends, please like, share and subscribe.